ముస్లింల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టబోతోందని మైనార్టీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి సోమవారం వ్యాఖ్యానించారు. హజ్ యాత్రకు విజయవాడ నుంచి బయలుదేరితే హాజీలకు ₹1,00,000 ఆర్థిక సాయం అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. ఐదేళ్లలో ముస్లింల సంక్షేమం కోసం ఒక్క పథకమూ అమలు చేయలేని వైసీపీ ప్రభుత్వం టీడీపీపై బురద చల్లే ప్రయత్నం చేస్తుందని మంత్రి ఫారూక్ పేర్కొన్నారు.
మౌజన్లకు, ఇమాములకు, పాస్టర్ లేరు సార్ ఇందులో, వాళ్ళకు మీరు గౌరవ వేతనం ఇస్తున్నారు అని అది ప్రవేశపెట్టిందే మేము. 2016లో వాళ్ళకు ఎవరైతే మసీదులు కానీ చర్చిలు కానీ మెయింటైన్ చేయలేకపోతున్నారో వారి గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి ఆ రోజు 2016లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పేద మసీదులు ఇమాములకు కానీ, అదేవిధంగా పేష్వాములకు కానీ, మౌజన్లకు కానీ, పాస్టర్లు కానీ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని దాన్ని సజావు సాగిస్తున్నారు. 5,000 నుంచి 10,000 చేశారు సార్. 10,000 చేసిన తర్వాత దీన్ని కంటిన్యూ చేస్తారా లేదా అని అడిగినారు. కంటిన్యూ చేస్తూ ఉన్నాం, ఏదో చెప్పడం లేదే విన్నారు సార్. వాళ్ళు 2-3 విషయాలు అడిగారు సార్, అవన్నీ చేశాము. ఇవన్నీ మీరు చేసినారా, నేను ప్రవేశపెట్టానా? మీరు ఒక్కటైనా ప్రవేశపెట్టారా? ఒక్కటి అన్ని ఈనాడు హజ్ హౌస్ అడిగిండు, ఈ హాజీల డబ్బు నేను ఇచ్చా, మీరు ఏం ప్రవేశపెట్టారు మీ గవర్నమెంట్లో సార్? 1985 నుంచి 86 నుంచి నేను ప్రవేశపెట్టా సార్. ఇవి మసీదులకు డబ్బులు ఇవ్వడం కానీ, చర్చిలో డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ మీరు ఒక్క పని చేశారా? అప్పులు సార్, ఇప్పుడు అప్పులు ఉన్నాయి, 1,35,000 కోట్ల అప్పులు ఉన్నాయి.
Please please Rahula, please Rahula.
ఎవరు తీర్చారు అప్పులు? అప్పులు ఎవరు తీర్చారు సార్? కాబట్టి మీరు అడిగినారు గతంలో పాపం హజ్జుకు పోయిన వ్యక్తులు వాళ్ళకు ఇవ్వాలి సార్, అది ఇవ్వాలా, ఇస్తారు తప్పకుండా. బడ్జెట్ ఇప్పుడు ప్రవేశపెట్టారు, బడ్జెట్ అయిపోయిన తర్వాత అప్రాప్రియేషన్ బిల్ అయిన తర్వాత ఎందుకంటే 90 కోట్లు పెట్టాం, హాజీ వాళ్ళకు ఇస్తాం సార్, హాజీలకు కూడా ఇస్తాం. ఎవరైతే విజయవాడ నుంచి పోయే వాళ్ళకి ఇస్తాం సార్, వేరే స్టేట్ నుంచి పోయే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి సార్? తెలంగాణ నుంచి పోతే, చెన్నై నుంచి పోతే, బెంగళూరు నుంచి పోతే ఇవ్వాలా? మేము మన స్టేట్ నుంచి, మన రాష్ట్రం నుంచి పోతే తప్పకుండా ప్రతి ఒక్కరికి ₹1,00,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా బడ్జెట్ పెట్టాం సార్. బడ్జెట్ అయిపోయిన తర్వాత ఇస్తాం. ఈ మా ఇంకా హజ్ హౌస్ కూడా అడిగారు సార్. హజ్ హౌస్ కడపలో ఏర్పాటు చేశాను, నేనే ఓపెన్ చేశా. కడప ఇక్కడ కూడా దాదాపు 16 కోట్లు అరేంజ్ చేశా. మీరు ఒక రూపాయి ఇచ్చినారా? ఒక పైసా అయినా ఇచ్చినారా? నువ్వు ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పాలి కదా. 16 కోట్లు నేను పోయేటప్పుడు 2019లో ఇచ్చిపోయా. 600 కోట్ల రూపాయలు మసీదులకు, చర్చిలకు, షాదీఖానాలకు ఇస్తే ఒక్క రూపాయి మీరు రిలీజ్ చేశారు, తీసుకొచ్చి నేను మీకు కావాలంటే మీ సార్ దగ్గర సబ్మిట్ చేస్తా, చూసుకోండి. ఒక్క రూపాయి అన్నా నేను ఇచ్చా సార్, నేనే ప్రవేశపెట్టా సార్. ఇవన్నీ తెలుసుకోవాలా?
Okay please
కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ద్వారా పంపిస్తాను సార్ తప్పకుండా.
okay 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 okay.
Thank you very much sir.